ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సెప్టెంబర్లో DA డిఆర్ల పెంపు ప్రకటన. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లకు DA డిఆర్ అలవెన్స్లు రెండోసారి పెరగనున్నాయి. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఏడవ వేతన సంఘం ప్రకారం సెప్టెంబర్లో పెంపు ప్రకటన చేయనున్నట్లు తెలుస్తా ఉంది. DA మూడు శాతం పెరిగే అవకాశం ఉండడంతో మొత్తం DA యాభై మూడు శాతానికి చేరుకుంటుంది. ఇక కోవిడ్ సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల DA అలాగే డిఆర్ అలవెన్స్లను ప్రభుత్వం ఇప్పట్లో విడుదల చేసే అవకాశం లేదని సమాచారం. అదేవిధంగా సెప్టెంబర్లో ఏ విధంగానైతే కేంద్ర ప్రభుత్వం DA కానీ డిఆర్ కానీ పెంపు ప్రకటించేందుకు అవకాశాలు ఉన్నాయో, రాష్ట్ర ప్రభుత్వం కూడా సెప్టెంబర్లోనే రెండు పెండింగ్ డిఏలు ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తుంది. సో దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. సో మరొక పదిహేను రోజులలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు రెండు పెండింగ్ డిఏల శుభవార్త అయితే విననున్నారు. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.